హలో అండి, Aroma Magic vitamin C day cream అమెజాన్లో రెండు వేల మంది పైగా రేటింగ్ ఇచ్చున్నారు. ఫోర్ పాయింట్ వన్ రేటింగ్తో ఉంది. రీసెంట్గా టూ హండ్రెడ్ ఆర్డర్స్ ఉన్నాయండి. అదేవిధంగా ఫ్లిప్కార్ట్లో పద్దెనిమిది వందల మందికి పైగా కొని రేటింగ్ ఇచ్చున్నారు. ఫోర్ పాయింట్ టూ రేటింగ్తో ఉంది. ఈ క్రీమ్ మేల్స్ కండి ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. ప్రోడక్ట్ బెనిఫిట్స్ అంటే సాఫ్ట్నింగ్, మాయిశ్చరైజింగ్, స్పెసిఫిక్ యూజ్ అంటే సన్ బర్న్ నుంచి మనల్ని కాపాడుతుంది. ఇందులో ఎస్పీఎఫ్ ఫిఫ్టీన్ ఉందండి. ఇలా ఒక సన్ స్క్రీన్ లాగా కూడా ఇది మనకి యూజ్ అవుతుంది. కాకపోతే ఇది సరిపోదు. ఇక ఇందులో ఇంగ్రీడియంట్స్ అంటే shea butter, aloe vera, pomegranates juice వాడారు, cucumber seeds, avocado, orange extracts వాడారు, యాపిల్ ఎసెన్షియల్ ఆయిల్స్ వాడారండి. ఇవన్నీ కలిసి మన స్కిన్ని సాఫ్ట్గా, సప్పుల్గా తయారు చేస్తుంది. ఇక రివ్యూస్ విషయానికి వస్తే అండి, one star rating seven percent, two star rating four percent, five star rating fifty percent ఉంది. నెగిటివ్ రివ్యూస్ రాసిన వాళ్ళు ముఖ్యంగా డార్క్ స్కిన్ని డార్క్ చేసేసిందని, ఆయిలీగా అనిపించిందని చెప్పి దాదాపు పదహైదు మంది రాశారు. Waste of money, worst product, not worth అని చెప్పి పదిహేడు మంది రాశారు. క్వాంటిటీ చాలా తక్కువ ఉందని ఐదు మంది, breakouts, itching, rash, pimples, acne problem వచ్చిందని నలుగురు రాశారు. అమెజాన్ సర్వీస్ బాగాలేదని చెప్పి నలుగురు, not recommended అని నలుగురు రాశారు. ఈ ప్రోడక్ట్ అమెజాన్లో కంటే కూడా ఫ్లిప్కార్ట్లో తక్కువగా మూడు వందల ఇరవై ఏడు రూపాయలకు అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయండి. వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.